అందరికీ నమస్కారం. RaachaveeduKitchenSpicesకి స్వాగతం. ఈరోజు మన RaachaveeduKitchenSpicesలో మనం మన ఇంట్లో రెగ్యులర్గా మనం దేవుడికి అందు కొబ్బరికాయని నివేదిస్తాం కదండి. కొబ్బరికాయని కొట్టినప్పుడు ఆ పచ్చి కొబ్బరి మిగిలిపోతుంది. దాంతో చాలా వరకు చట్నీని చేసుకుంటామండి. ఇలా మన మనం ఒక స్వీట్ రెసిపీ చెప్తాము. ఆ రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ, చాలా ఈజీగా తొందరగా అయిపోయే స్వీట్, అలాగే చాలా టేస్టీగా ఉండే స్వీట్ అండి ఇది. ఒకసారి ట్రై చేద్దామండి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొబ్బరి అండి. కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకోవాలి, ఒక కప్పు తీసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇలాంటి ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి, అంటే ఒక టూ స్పూన్స్, పెద్ద స్పూన్స్ కానీ ఉండాలండి. ఒక టూ స్పూన్స్ నెయ్యి, టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా కరిగేంత వరకు దాన్ని ఇలా కొద్దిగా నెయ్యి బాగా కరగాలండి. అలా మొత్తం అంతా ఆయిల్ లాగా స్ప్రెడ్ అయ్యేంత వరకు దాన్ని ఇలా కరగబెట్టుకొని కొద్దిగా వేడి ప్యాన్ వేడి అయ్యేంత వరకు చూసుకొని జస్ట్ కొద్దిగా మామూలు మనం పోపు కోసం ఎలాగా వేస్ రెడీ చేసుకుంటామో అలా వేడయ్యేంత వరకు చూసుకొని ఇందులో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని బాగా కొద్దిగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు చాలాసేపు వేయించాల్సి ఉంటుందండి. చాలాసేపు దీన్ని ఇలాగనే దగ్ వేయిస్తూ ఉండాలి, ఎందుకంటే అది కొంచెం అడుగంటుతుంది. అలా వేయిస్తూ వేయిస్తూ ఉండాలి. చ ఎంతసేపు వీలైతే, ఎంత కొద్దిగా రెడ్ వచ్చేంత వరకు ఎంతసేపు వీలైతే అంతసేపటి వరకు బాగా వేయించాలండి దాన్ని. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే దాన్ని ఆ ప్యాన్ నుంచి తీసేసుకొని ఇంకో కొత్త ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మనం వే కొద్దిగా వేడెక్కాలండి. ఆ ప్యాన్ అంతా వేడెక్కిన తర్వాత అందులో మనం ఒక కప్పు ఇంతకుముందు తీసుకున్న సేమ్ కప్పుకి బెల్లం వేసేసుకోవాలి. అలాగా ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, నీట్గా తురుము పెట్టుకున్న బెల్లం అయినా ఇలాంటి ముక్కలుగా కొట్టి పెట్టుకున్న బెల్లం అయినా వేసేయాలి. దాంట్లో కాలు కప్పు వాటర్ వేయాలండి. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుకి కాలు కప్పు వాటర్ వేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ వాటర్ వేసి మొత్తం ఇదంతా పాకం వచ్చేలాగా బాగా ఎంతసేపు వీలైతే అంతసేపు దీన్ని కరగనివ్వాలి. ఫస్ట్ ఇది కరిగి కరిగి మొత్తం అంతా ఇలా అవుతుందండి. ఇంకా బాగా కరగనివ్వాలి. దీన్ని ఫస్ట్ కరగబెట్టాలి. ఇదిగో ఇలాంటి ఇలాగా కరిగినప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇంకొక ప్యాన్ని కానీ ఇంకొక బాండిల్ని కానీ తీసుకొని మొత్తం ఆ కరగబెట్టుకున్న ఆ మొత్తం బెల్లాన్ని అంతటిని ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టాలి. స్ట్రైనర్ సహాయంతో మొత్తం అంతా వడగడితే అలాంటి రాళ్ళు అలాంటివి ఏమైనా దుమ్ము అందు ఉన్నా కూడా వెళ్ళిపోతాయండి. బెల్లంలో ఎక్కువగా అవి రా దుమ్ము బెల్ రాళ్ళు ఇలాంటివి ఉంటాయి. ఇలా వడగట్టుకోవడం వల్ల అవంతా లేకుండా నీట్గా మన మిశ్రమం తయారవుతుంది కదా. సో మొత్తం అంతా వడగట్టుకొని ఇంకొక ఆ! దా ఇంకొక ప్యాన్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. నీట్‌గా పాకం వచ్చేంత వరకు దాన్ని అలాగే తిప్పుతూ ఉండాలి. గరిటెతో మొత్తం ఆ పాకం అంతా బాగా దగ్గర పడేంత వరకు, ఉంట పాకం అంటారు కదండీ! చేతిని అంటుకుం చేతికి ఆహ్, దాన్ని వాటర్‌లో వేసి టెస్ట్ చేస్తే అది ఉంటలాగా వచ్చిందనుకోండి, దాన్ని ఉంట పాకం అంటారు. అదొచ్చేంత వరకు మనం అలాగే మనం ఒక <clears throat> తి అలా తి తిప్పుతూ, తిప్పుతూ, తిప్పుతూ బాగా ఉంట పాకం రావాలండి. ఉంట పాకం వచ్చేంత వరకు మనం ఆ బెల్లం మిశ్రమాన్ని గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి, అది అలాగా పాకం టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉంట పాకం వచ్చిందండి. ఒక ప్లేట్‌లో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఈ పాకం మిశ్రమాన్ని వేసుకున్నామంటే అది అలా ఉంటలాగా చేతికి అంటుకుందనుకోండి, చూడండి. ఇప్పుడు ఒక ఆహ్, ఏదైనా ఉంటలాగా చేతికి అంటుకుందనుకోండి, అప్పుడు మన పాకం రెడీ అయినట్లే అండి. మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్న, నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదా! ఆ కొబ్బరిని దాంట్లో వేసేసుకోవాలండి. ఆ కొబ్బరిని బా దానిలో వేసేసుకొని మొత్తం అంతా కలిసే వరకు తిప్పుతూ ఉండాలి. ఎంతసేపంటే బాగా మొత్తం అంతా కలిసి దాన్ని ఆహ్, బాగా అదంతా ఆ పాకానికంతా కొబ్బరంతా బాగా కలిసిపోయే వరకు కలుపుతూ ఉండాలి. మధ్యలో కొద్దిగా ఒక స్పూన్ క అర స్పూను నేతిని అందులో వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. దీనికి ఎంత ఓపికగా మనం మిక్స్ చేసుకుంటే అంత నీట్‌గా వస్తుందండి. చాలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేస్ మిక్స్ చేసి మిక్స్ మిక్స్ చేస్తూనే ఉండాలి. అది అడుగంటకుండా కూడా చూసుకోవాలి. అది బాగా తిప్పుతూ క కల ఆహ్, తిప్పుతూ, తిప్పుతూ ఉండాలండి. మాడిపోకుండా బాగా మంచి మీడియం ఫ్లేమ్‌లో దాన్ని పెట్టుకొని తిప్పుతూ ఉండాలండి. బాగా గరిటెతో తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్‌కి నేతిని పూసుకొని ప్లేట్‌ని రెడీగా పెట్టుకోవాలండి. ఆ ప్లేట్‌లో ఈ మిశ్రమాన్నంతటిని వేసేయాలి. ఈ ప్రాసెస్‌కి ఆహ్, ముందల ఆహ్, కొబ్బరి ఎండబె కొబ్బరిని వేయించుకునే ప్రాసెస్‌కి, అలాగే ఈ వడగట్టుకునే ప్రాసెస్‌కి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్‌గా ఉంటుంది. కొబ్బరిని బాగా కొద్దిగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత నెక్స్ట్ మన బెల్లం పాకం కూడా అలా తీగ ప ఉంట పాకం వచ్చేంత వరకు కూడా మనం బెల్లాన్ని వే బాగా కాగనిచ్చిన తర్వాత దాంట్లో అందు వే వేసేసుకున్నాం కదా! అప్పుడు మొత్తం అంతా రెడీ అయిన మిశ్రమాన్ని ఇలా ప్లే ప్లేట్‌లోకి తీసుకొని సర్దుకోవాలండి. ఇది కొద్దిసేపు కొద్దిగా కొంచెం చల్లారే కొంచెం చల్లారాలండి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మన చేతికి నెయ్యి నెయ్యి రాసుకొని ఇలా ఉంటల్లాగా చుట్టేసుకోవాలి. మనకు కావాలంటే ఇందులో వేరుశెనగ పప్పుల్ని వేయించిన వేరుశెనగ పప్పుల్ని వేసుకోవచ్చు, లేదా జీడిపప్పుల్ని కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా, చాలా రుచిగా ఉంటాయి, భలే బాగుంటాయండి.